Megastar chiranjeevi కథానాయకుడిగా వశిష్ఠ దర్శకత్వంలో సోషియో ఫ్యాంటసీ థ్రిల్లర్ vishwambhara తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న చిత్రం పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో ఉంది. సినిమాకి సంబంధించి సీజీ వర్క్ ఎక్కువగా ఉండటంతో హైదరాబాద్తో పాటు హాంకాంగ్లోనూ ఆ పనులు జరుగుతున్నాయి. అయితే ఈ సినిమాకి సంబంధించి అప్డేట్స్ ఏవి ఇంతవరకు బయటకు రాలేదు. సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సిన సినిమా ఇప్పటికీ రిలీజ్ తేదీపై క్లారిటీ లేకుండా ఉంది. మార్చి తర్వాత ఏప్రిల్, మే రిలీజ్ అన్నారు. అటుపై ఆగస్టు, సెప్టెంబర్ అనే ప్రచారం కూడా తెరపైకి వచ్చింది. కానీ తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం చిత్రం జూన్ లేదా జూలైలో విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మెగా కాంపౌండ్ సన్నిహిత వర్గాల నుంచి తెలిసిందే. ఈ సినిమాకి సంబంధించి ఇంకా ఓటీటీ డీల్ క్లోజ్ అవ్వలేదు. అలాగే శాటిలైట్ రైట్స్ విషయంలోనూ క్లారిటీ లోపించింది. ఇంత పెద్ద సినిమాకి ఇప్పటి వరకు ఓటీటీ శాటిలైట్ బిజినెస్ ఎందుకు అవ్వటం లేదు అన్నది ఆసక్తికరంగా మారింది. chiranjeevi సినిమా అంటే కార్పొరేట్ సంస్థలు పోటీకి దిగి మరీ కొంటాయి. అలాంటిది vishwambhara విషయంలో ఈ డిలే ఎందుకు జరుగుతున్నట్లు? అసలు ఈ సినిమాకి భారీ బజ్ అయితే క్రియేట్ అవ్వలేదు. ప్రాజెక్టు మొదలైన నాటి నుంచి అదే పరిస్థితి. ట్రైలర్, ఇతర ప్రచార చిత్రాలేవి బయటకు రాలేదు. ఇకపై టీం ప్రత్యేకంగా వీటిపై ఫోకస్ పెట్టి పనిచేయాల్సి ఉంది. ఇలా చేస్తే తప్ప లాభం లేనట్లే కనిపిస్తుంది.